ఈ చేలో మనకి తక్కువలో తక్కువ అంటే ఒక 15-16 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది దిగుబడి.
ఎకరం వచ్చేసి
అందులో అసలు ఎటువంటి అనుమానమే లేదు. ఎక్కడన్నా అక్కడక్కడ కొంచెం వర్షానికి ఏదైనా దెబ్బతిని పోయినా కూడా యావరేజ్న 15-16 క్వింటాలు ఖచ్చితంగా అయింది. ఇందులో కాయలు చూడండి ఎంత లావు వచ్చినాయో.
మామూలు సైజు కాదు. ఈ కాయ ఇంత దొడ్డుగుంది కాబట్టి ఇంత గుబ్బ వచ్చేస్తుంది.
ఇంకా కాయలు పగులుతున్నాయి ఇంకా అటు ఇటుగా.
ఇదే చేలో ఇదే 2 ఎకరాలల్లా 85 క్వింటాలు అయింది.
85 క్వింటాలు పండించావు, 40
85 క్వింటాలు, 42 క్వింటాలన్నర పండించిన నాకు రేటు ఉన్నది 14 లక్షల రూపాయలు వచ్చినాయి సార్.
ఇప్పుడు మన నికితా ఆయిల్స్ వాడుతున్న చేనుకి వచ్చాం మనం ఇప్పుడు. ఇది వయసు అది ఇది రెండు ఒకటే వయసు అంతే కదా సీను?
ఒకటే వయసు 90 రోజులు గంతే ఉంది.
90 రోజులు అటు ఇటుగా, 90 నుంచి 100 రోజుల మధ్యలో ఉంది. ఇప్పుడు మనం అక్కడ కెమికల్స్ వాడుతున్న చేను కూడా అదే వయసు కదా.
అదే వయసు
ఇప్పుడు దాంట్లో పేను బంక, తెల్లదోమ, పచ్చదోమ అన్నీ విపరీతంగా ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు ఈ చేను హైట్ కానీ కాపు కానీ ఎక్కడన్నా ఒకసారి నువ్వు దగ్గరకు వస్తే, ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం మనకు అటు ఇటుగా 12:30 అవుతుంది, 12 దాటింది, అయినా కూడా చేను ఎక్కడ వడబడినట్లేదు. చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయి ఆకులు. తర్వాత కాపు కూడా ఎట్లా వచ్చిందండి? కాపు పైనుంచి కింద దాకా కాపు ఎలా వచ్చింది? కాయలు చూడు ఎంత బలంగా పెరిగినాయో. ఈ కాయకు ఒక చిన్న మచ్చ ఉంది ఇక్కడ, దీన్ని పగలగొడదాం. దీన్ని పగలగొట్టు. gulabi rangu purugu ఉందా లేదా అనేది చూద్దాం ఇప్పుడు మనం.
లేదు లేదు సార్, ఎక్కడ లేదు.
ఇవాళ ఇప్పుడు మనం ఆ కాయలో ఉంటుందా మనకేం తెలియదు కదా, ఏదో ర్యాండమ్గా ఒక కాయని పిక్ చేసాము, ఒలిసాము, పైన మచ్చ ఉందని చెప్పి చూసాము, ఏం లేదు, చాలా హెల్దీగా ఉంది.
ఏం లేదు. ఏం లేదు. నీట్గా ఉంది. ఇంత ఇంత వచ్చేస్తుంది.
గుబ్బ పత్తి అయితే ఇది హైట్ కానీ ఏదైనా కూడా చూస్తే మీకు ఎంత హైట్ పెరిగిందో చూడండి. ఇది పత్తి మొక్కలాగా లేదు, పత్తి చెట్టులాగా పెరిగింది. ఇది ఎట్ట పెరిగిందో చూడండి అసలు. ఇప్పుడు మన రైతు మాటలో కూడా విందాం ఒకసారి. ఇప్పుడు మన కెమికల్స్ వాడిన తోట నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, నీ చేను పక్కనే కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంది చెప్పు.
చూశాను సార్.
ఎన్ని రౌండ్లు కొట్టావు నీకు ఆయిల్స్ దీనికి?
2 రౌండ్స్ కొట్టా.
ఓన్లీ 2 రౌండ్సే కొట్టావు.
2 రౌండ్స్ కొట్టా.
2 రౌండ్లకి ఈ రకంగా పెరగటం కానీ ఎక్కడన్నా చూసావు నువ్వు అసలు?
2 60 రోజులకు ఒకసారి కొట్టాను. మళ్ళీ ఇప్పుడు మొన్న వర్షం తగ్గినాక ఒకసారి కొట్టాను.
వర్షానికి కూడా తట్టుకొని నిలబడింది ఇది.
ఇంత పెరిగే నిలబడింది.
మొన్న వచ్చిన భారీ వర్షాలకి కంటిన్యూస్గా 10-15 రోజులు వర్షాలు పడ్డాయి, అయినా కూడా ఈ చేను తట్టుకొని నిలబడి ఈ రకంగా కాసింది చూడండి.
భారీ వర్షాన్ని కూడా తట్టుకొని నిలబడింది. ఇంకొకటి మాకు 3-4 సంవత్సరాల కల్లా నికితా ఆయిల్స్ అనుభవం ఉంది కదా సార్, దాన్ని బట్టి మేము ఇదే ఫాలో అవుతున్నాం.
అవును మీకు తెలుసు కదా.
అది ఏదున్నా సరే దీన్నే నమ్ముకున్నాం, దీంతోనే మాకు మంచిగా అనిపిస్తుంది.
ఓకే, మంచిగా అనిపిస్తుంది. చూస్తున్నాం మన కళ్ళెదురు కూడా.
చూస్తున్నాము.
మీరు పక్కన మీ చేను పక్కనే కెమికల్స్ వాడుతున్నాయి ఉన్నాయి కదా, మనకి ఎదురుగానే కనబడుతున్నాయి.
మాకు అర్థమైపోతుంది సార్ దాని ఏందనేది, అది మంచిదా చెడ్డదా అనేది అర్థమవుతుంది సార్.
ఇవాళ ఈ చేలో మనకి తక్కువలో తక్కువ అంటే ఒక 15-16 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది దిగుబడి.
ఎకరం వచ్చేసి
అందులో అసలు ఎటువంటి అనుమానమే లేదు. ఎక్కడన్నా అక్కడక్కడ కొంచెం వర్షానికి ఏదైనా దెబ్బతిని పోయినా కూడా యావరేజ్న 15-16 క్వింటాలు ఖచ్చితంగా అయింది ఇందులో, అసలు ఎటువంటి డౌటే లేదు. ఇవాళ ఈ చేలో ఏ రోగం లేదు, పైన పేను మంక కానీ, ఆ తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ ఏం లేదు.
ఇంకా డెవలప్ అవుతుంది సార్, ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది.
పైన వచ్చేవి కూడా మళ్ళీ ఫ్రెష్గా వస్తున్నాయి. ఇంకా దీన్ని కొట్టేయాలి, యాక్చువల్గా ఇరిసేయాలి ఇంకా. ఇది రైతు సోదరులారా, మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము చూపించే ప్రతి చేలో కూడా ఏముందిలే పత్తి పెరిగిద్ది, ఏ మందు కొట్టినా పెరిగిద్ది అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో మనం చేయడం జరిగింది. కెమికల్స్ వాడిన చేను, మన నికితా ఆయిల్స్ని వాడిన చేను, రెండు చేలు మీరే కంపేర్ చేసుకోవాలని చెప్పి నేను లాస్ట్ ఇయర్ వీడియోలు పెట్టాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెడుతున్నాను మీకోసం అని చెప్పి. కెమికల్స్ వాడుతున్న పత్తి చేలో ఉన్న మనం ఇప్పుడు ఈ చేను ఎలా ఉందో మీరే చూడొచ్చు. మొత్తం అంతా పై ముడత, కింది ముడత, erraku thegulu అన్నీ ఉన్నాయి దీంట్లో.
నల్లి అంతా ఉంది ఇలా, ఏం లేదు ఏం లేదు.
పెరుగుదల ఏం లేదు, మొత్తం అంత చేనంతా కూడా చాలా దారుణంగా ఉంది.
ఇంకొకటి ఇది మిరప తోట ఎగిలి పోయినసారి వేసింది కాబట్టి బ్రహ్మాండంగా ఉండాలి ఎగిలి మళ్ళా.
దోమ, ఇది మిరపతోట ఏగిల, మరి అయినా చూడండి ఎంత దారుణంగా ఉందో చేను ఇది. అసలు ఎక్కడా కూడా కళ లేదు దీనికి.
అలా లేదు, కాయ లేదు.
మొత్తం అంతా ఈ చూడండి ఎట్లా అయిపోయిందో. ఈ పేపర్ thegulu వచ్చింది, ఎర్ర thegulu వచ్చింది, వెనక చూస్తే మొత్తం ముడతలు.
అది
దోమ చూడండి ఎట్టుందో దోమ,
విపరీతంగా
అసలు ఇట్లా కదిలిస్తే దోమ ఎట్లా వేస్తుందో చూడండి. రైతు సోదరులందరూ కూడా అనుకుంటారు పత్తి ఎట్లా ఉన్నా మొలుస్తుంది కాస్తుంది అని అనుకుంటారు. ఇవాళ మీ కళ్ళ ముందే నిదర్శనం ఇది చూడండి. నికితా ఆయిల్స్ వాడని చేను ఎలా ఉందో చూడండి, వాడిన చేను నేను ఫోటోలు పెడుతున్నా అవి ఎలా ఉన్నాయో చూడండి. మీరే ఒక నిర్ధారణకి రావాల్సిన అవసరం ఉంది. అలా ఏ రైతైనా కూడా వ్యవసాయం చేసాము అంటే మెలకువతోటి మంచి యాజమాన్య పద్ధతులు పాటించి మనం ఒక 10 రూపాయలు మిగిలించుకునేది మనం చేయాలి. కానీ ఎట్ట పడితే అట్ట చేస్తే ఉపయోగం ఏం లేదు. కెమికల్స్ ఏమైనా ఊరకొస్తున్నాయి దీనికి, దానికి కూడా డబ్బులు కట్టాల్సిందేగా.
ఏం లేదు. మనం మిరప రైతు సోదరులకు నమస్తే, నమస్కారం సార్. మిర్చికి 3 సంవత్సరాల అనుభవంతో వాడుతున్నాం కాబట్టి మిర్చిలో మనకు బెనిఫిట్ ఉండడంతో ఈ సంవత్సరం పత్తికి కూడా మనం వాడి చూద్దామనే ఆలోచనతోని 2 డోసులు కొడితే ఈ పత్తి చేను అనేది ఇంత చాలా బాగా బలంగా ఒక
బలంగా పెరిగింది తర్వాత కాయలు కూడా ఎంత లావుగా వచ్చినాయో చూడండి.
చాలా సైజు, మామూలు సైజు కాదు.
కాయలు చూడండి ఎంత లావు వచ్చినాయో.
ఈ కాయ ఇంత దొడ్డుగుంది కాబట్టి ఇంత గుబ్బ వచ్చేస్తుంది.
ఇంకా కాయలు పగులుతున్నాయి, ఇంకా పగులుతున్నాయి కాయలు కింద వరుస అంతా చాలా బలంగా పెరిగింది.
ఆయిల్ మందుని వాడితే మనకు నష్టం అయితే ఉండదు. ఒక 10 రోజులకు ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది. మనం దీన్ని 3 రోజులకు 4 రోజులకు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మంది మాటలు నమ్మకుండా మనం ఎంతసేపు ఉన్నా కానీ నిక్తాయిలు కొట్టుకోవచ్చు. 10 రోజులు 20 రోజులు వర్షం వచ్చినా మనకు నష్టమే లేదు, అంత నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ మనకి మొన్న వర్షాలు పడ్డాయి కదా, కంటిన్యూస్గా 10-10 15 రోజులు.
మన వర్షాలకే దెబ్బతినే తోటలు కూడా బాగున్నాయి. చాలా బాగున్నాయి.
ఇప్పుడు నిరుడు ముందటేడు మీరు మిరపతోటలు వాడారు కదా, మిరపతోటలు ఎంత దిగుబడి తీసుకున్నారు, ఎంతెంత లాభాలు వచ్చి ఉంటాయి మనకి అటు ఇటుగా?
వాడాను సార్. ఇదే చేలో ఇదే 2 ఎకరాలల్లా 85 క్వింటాలు అయింది.
85 క్వింటాలు పండించారు, 40 వచ్చినాయి.
85 క్వింటాలు. 42 క్వింటాలన్నర పండించిన నాకు రేటు ఉన్నది 14 లక్షల రూపాయలు వచ్చినాయి సార్.
మరి ఇంకా చూడండి రైతు సోదరులు,
మీ మీ దగ్గర తెచ్చిన దానికి 20,000, 30,000.
మనకి ఎంత అయింది ఖర్చు?
పెద్ద 30,000 అయింది.
20-30 వేలు అంతే.
కాకపోతే 40,000 కావచ్చు అంతే.
అంతే.
యూట్యూబ్‌లో చూసుకొని వెళ్ళొచ్చాను సార్ మీ దగ్గరికి.
ఓకే, అదే అప్పుడు పోయిన సంవత్సరం మాట్లాడావు నువ్వు.
ఆ! ఆ! పోయింది.
అయితే ఇవాళ రైతు మాటలో కూడా మనం వినటం జరిగింది. 2 ఎకరాలకి 85 క్వింటాలు పండించారు. మన కళ్ళంలో కూడా వీడియోలు పెట్టాము నిరుడు.
హ్మ్.
రేటు కూడా వీళ్ళకి బాగానే పడింది. ఎంత 16,000 లెక్క నమ్మావా?
20,000 అమ్మినా సార్.
20,000 అమ్మినావా?
20,000 కళ్ళంలోనే అమ్మినా.
కళ్ళంలోనే అమ్మేశావు.
మార్కెట్‌కే పోలే.
80 క్వింటాలు అంటే 20,000 లెక్కన వేసుకుంటే 16-17 లక్షలు వచ్చినట్టే.
అల్లా 2-3 లక్షలు ఖర్చు తీసేసిన.
ఖర్చులు తీసేస్తే 14 లక్షలు నికరంగా మిగిలినట్టే.
తీసేసి మిగిలినాయి సార్.
ఇది ఇవాళ నికితా ఆయిల్స్ వాడుకున్న రైతుల అనుభవాలు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఇలా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మీరందరూ కూడా కెమికల్స్ ఇప్పుడు పత్తిలో చూపించాం మేము, కెమికల్స్ వాడుతున్న పత్తి చేలు కానీ మిరప తోటలు కానీ చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా అసలు అది
గులాబీ పురుగు కూడా అవకాశం లేదు సార్.
ఇప్పుడు మనం చెట్టు ఎదగటమే కాదు, దీంట్లో మేజర్గా పత్తికి gulabi rangu purugu, తర్వాత erraku thegulu, ఈ రెండింటిని మనం నివారించుకుంటేనే పత్తి అనేది కాసిద్ది, లేకపోతే కాయదు. ఇవాళ gulabi rangu purugu ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి.
చూసుకుందాం సార్. ఇప్పుడు ఇల్లనే తెలుస్తది కదా సార్. ఒక పైదే తీసుకుందాం. కిందిది కాకుండా.
gulabi rangu purugu మాట్లాడే పనే లేదు. ఇలా ఎన్ని కాయలు బాగలు కొట్టినా ఈ చేలో ఇప్పటికి 4 కాయలు బాగలు కొట్టాము, ఏ కాయలో లేదు. ఇది నికితా ఆయిల్స్ వాడుకుంటే మీకు కళ్ళ ముందే కనబడుతుంది. మీకు నేను ఏ చేనికి పోయినా కూడా నేను లోపల పోతే కనబడే పరిస్థితి లేదు. నేను లోపల పోతే మునిగిపోతా చేలో. అలా ఉన్నాయి మన నికితా ఆయిల్స్ వాడుతున్న ఏ చేను చూసినా. ఇప్పుడు దీనికంటే ముందు మీకు కెమికల్స్ వాడేది చూపించాము, మీరే ఒక నిర్ధారణకు వచ్చి అర్థం చేసుకునే అవసరం ఉంది. మీరు ఇప్పుడు రైతు మాటలో కూడా మనం విన్నాం, నిరుడు ముందట అవును
డబ్బులు కూడా ఎక్కువ కదా సార్. అది వాడితే డబ్బులు కూడా ఎక్కువ, పని ప్రయోజనం.
2 సార్లు కొట్టావు దీనికి అంతే కదా, 2 సార్లు కొట్టాడు.
రెండే సార్లు కొట్టాను.
చూడండి ఎలా ఉందో. మధ్యలో ఏమైనా కెమికల్స్ వాడావా? ఏం వాడలేదు కదా, ఏం వాడలేదు, కెమికల్స్ కూడా ఏం వాడలేదు.
ఇంకేం వాడలేదు సార్. ఏం వాడలేదు.
ఇంకా నికితా ఆయిల్స్ ప్రతి సమస్యకి ఒకటే మందు నికితా ఆయిల్స్.
ఇంకొకటి సార్, నేను సఫీనా తీసుకొని వచ్చినాక ఆ చేనుకి అప్పుడు తక్కువ పడ్డది మందు మనకు. ఫస్ట్ మొక్కలప్పుడు.
ఓకే.
అరే నికితా సార్ యూట్యూబ్‌లో వస్తుంది కదా! ఇది పత్తి కూడా వాడుతుండా ఇంకా దీనికి ఒక్కదాన్ని కొడదామని కొట్టిన.
ఓకే.
మంచిగా అనిపించింది. మళ్ళీ కొట్టినా. ఇంకా మొత్తం కంప్లీట్‌గా కాపు పట్టిపోయింది.
అయిపోయింది. ఇంకా దీన్ని కొట్టే పని లేదు. ఇంకా ఇది జస్ట్ ఇంకా పత్తి పగిలితే ఇరుచుకోవటమే.
కొట్టే పని లేదు, అయిపోయింది ఇది.
ఇంకా దీనికి పెట్టుబడి కూడా ఏం అవసరం లేదు, అయిపోద్ది.
అంతే అంతే. రెండు కోతలలో కంప్లీట్ అయిపోతుంది. ఏం లేదు, ఏం లేదు. అయిపోద్ది.
ఓకే అన్న, ధన్యవాదాలు మీరు ఈ సమాచారం ఇచ్చినందుకు.
Okay sir.